హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో చంటక్కే మీకు ఒక వెరైటీ వంట చూపిద్దామని వచ్చిందనమాట. చూడండి వెరైటీ, ఇదిగో చూడండి ఎలా ఉందో. ఇదేంటో తెలిసిందా మీకు? తెలియలేదా? దీంతో ఒక వంట చేయబోతున్నాం అనమాట. ఇదేంటంటే మినప పొట్టు. ఈరోజు ఏంది మినపొట్టుతో ఏం వంట పడేసేది అనుకుంటున్నారు కదా, అదేనండి తప్పు. ఉన్న బలమంతా మినపొట్టులోనే కదా. విడిగా మనం మినపొట్టు తినలేము, ఇది గారెల్లో వాటిలో కూడా ఆ పొట్టు పడేస్తాము. కానీ ఈరోజు మాత్రం నేను వెరైటీగా చేసి చూపిద్దాము మినప పొట్టు వడియాలు అనమాట. దీనికి కావాల్సిన ఏంటో చూద్దాం. అయితే మనం ఫస్ట్ ఇట్లా మినపప్పు నానబెట్టుకున్నానండి. అందులోంచి వచ్చిన పొట్టు ఇదనమాట. ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం, అంతేనండి, సింపుల్, ఇంకేం అక్కర్లా. అయితే ఇంకోటి కావాలండి, మెయిన్ ఈ ఎండ కావాలన్నమాట. అది లేనిదే ఏమి చేయలేము. ఎండకపోతే మరి ఇంకా వడియాలు అవ్వవు కదా. అది అయితే ఎలా ఏం చెప్పింది దీని తర్వాత?
ఏదో తేడాగా ఉందండి అంటే. ఎస్.
ఓ చంటక్క, ఎలా చెయ్యాలో ఏంటో తెలియకుండానే చేసేద్దామని వీడియోగా పోజులు.
కాదు లత, ఇది లత ఐడియా అండి, నాది కాదు, నాకేం తెలీదు. కాకపోతే లత కొంచెం అటు ఏదో పనిలో ఉందని చెప్పి ఈ లోపల చేసి చూపిద్దాం అనుకున్నాను. వచ్చేసావు, కనిపెట్టేసావు అనమాట.
కనిపెట్టేసావా?
ఏదో కొంచెం అన్నా నేను వాళ్ళకి చూపిద్దాం అనుకున్నానే.
సరే చూపించు, నేను వెనక నుండి చెప్తాను.
అయితే సరే వద్దు వద్దు, నువ్వే చేద్దువు కానీ ఇంతవరకు అంటే ఓకే, కానీ అక్కడి నుంచి ఇంకా చేయటం నాకు కష్టమే అనమాట. అది వాళ్ళకి తెలుసు.
కష్టం కష్టం మనకట.
అయితే హాయ్ చెప్పు వాళ్ళందరికీ.
హాయ్
ఇప్పుడు నేను ఆల్రెడీ ఏం చేస్తున్నావు ఏంటి ఏమేం కావాలో అన్నీ చెప్పాను.
చెప్పావా?
ఇప్పుడు ఎలా చేయాలి చూద్దామా? ఏం చేయాలి వీటిని?
ఇవి మిక్సీ కొట్టుకోవాలి.
ఇది ఈ పొట్టు అంటే
మినపప్పు పొట్టు ఇది కొంచెం గారెపిండిలాగా మిక్సీ కొట్టుకోవాలి ఫస్ట్.
ఫస్ట్.
ఇవి కూడా ముక్కలు చేసి మిక్సీ కొట్టేయాలి.
అంటే ఉండు నేను చూతాను. అయితే ఉట్టి పొట్టుతో జిగురు రాదు కాబట్టి అంతేగా,
విచ్చిగిపోతుంది, వడియం రాదు కదా,
అందుకని ఈ మినపప్పు కూడా ఉంచాలి.
జిగురు కోసం.
ఓకే, ఈ మినపప్పు అంటే మనం ముందే శుభ్రం చేసి పెట్టుకున్నాము, ఇసుక కూడా ఏమీ లేకుండా ఇందాక ఇవన్నీ చేసావుగా, గాలి ఇచ్చామా అంతేగా.
అంతే.
అబ్బా ఈ పదం ఇప్పుడు అంటున్నా, గాలిచ్చటం, పొట్టు తీయటం వచ్చి ఇలాంటివన్నీ మర్చిపోయి కూడా అసలు.
మర్చిపోయావు మరి చంటక్క,
మనమేగా చాలా మంది మర్చిపోయారు, నేనే కాదు నువ్వు నన్ను
సున్నితం అయిపోయింది.
Chantakka.
సున్నితం కాదులే, ఇప్పుడు అన్నీ అలా సుఖాలు వచ్చేసినాయి అనమాట.
అవును. అవును. అన్ని ప్రాసెస్ అయిపోయి వస్తున్నాయి కదా ఇప్పుడు అన్నీ.
అసలు మాటలు కూడా ఎత్తుక్కుంటున్నాం వెనకటి రోజు మాటలు. నిజం చెప్పాలంటే గాలించటం అనేది భలేగా ఉంటుంది అసలు.
హ్మ్. అవునవును.
ఇందా నువ్వు గాలిస్తే నాకు భలే ఆనందం అనిపించింది.
హ్మ్. అవును.
అయితే పప్పుతో సహా వేయాలంటే ఇంకొంచెం పప్పు ఉంది, ఆ పప్పును అంటే గారెల పిండిలాగా ఇది కొంచెం ఇదను పచ్చిమిర్చి అల్లం వేసి మిక్సీ పట్టుకున్నాక ఈ పొట్టును కూడా వేసి మిక్సీ ఒక్క రౌండే, ఎక్కువ మెత్తగొద్దు.
గట్టి. అల్లం. ఒక్క రౌండ్. హ్మ్. వద్దు. వద్దు.
ఓహో, మెత్తగొద్దు అంటండి ఇది అంతే.
దాంట్లో బాగా కలవడానికి. అంతే.
ఓహో, అంటే పొట్టు పొట్టు తగిలితేనే బాగుంటుందా?
ఆ! పొట్టుతోనే. ఆ! అంతే.
సరే, అయితే ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకోవాలి.
ఆ!
మరి మిక్సీ వేసుకొని వద్దామా లత?
ఆ!
ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసావు, అల్లం ముక్కలు వేసావు, ఉప్పు వేసావు.
ఆ! కొంచెం. అది బరగ్గా మిక్సీ కొట్టేసుకుందాం.
ఇది ఇది కొంచెం అయినాక తర్వాత వేద్దామా?
అది తర్వాత ఏద్దాం. ఒకసారి ఒక్క రౌండ్. హ్మ్.
సరే, అయితే ఇట్లా చాలా లత
హ్మ్. అట్లా చాలు. ఇగో ఇది కూడా ఒకసారి పిండేసుకొని రౌండ్ కొట్టేయడమే మిక్సీలో.
అంతే, ఒక్క రౌండే.
అంతే ఒక్క రౌండ్. హ్మ్. ఇది పొట్టు కూడా ఒకసారి రౌండ్ తిప్పేసాం కదా, అందులో వేసి అంతే. తీసేసి వడియాలు పెట్టేసుకోవడమే. కింద నుంచి పైకి ఏమైనా బాగా కలుపుకొని పేపర్ మీద పెట్టుకొని ఎండకు పెట్టుకోవడమే.
అంటే ఇదే సూపర్ కాగితమే ఉండాలి, అంటే కవర్, ప్లాస్టిక్ కవరు, అంటే గుడ్డ మీద పెట్టకూడదు.
ఇది. ఆ! కవర్ లాంటిది. హ్మ్. హ్మ్. గుడ్డ మీదైనా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చా?
పూర్వం క్లాత్ మీదే పెట్టుకునేవారు.
ఆహాహా.
ఇది అలాగా.
ఓ, ఉండలు చేస్తారా?
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. అలా పెట్టుకొని ఎండకు పెట్టుకోవాలి.
ఓ, నేను వడియాలని చిన్న చిన్నవి పెడతావు అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. మరి మేము ఇంతింతే పెట్టుకుంటాం.
అవునా? అంటే నేను ఇంతవరకు చూడలేదులే ఇవి.
హ్మ్. అదే. హ్మ్.
ఇక ఇది ఎండిపోయినాక ఇక మళ్ళీ వడియాలు ఎంచుకున్నట్టు ఎంచుకోవటమే.
ఆ! తీసుకోవడమే. వడియాలు వేయించుకోవడమే.
ఇదిగో చూడండి, ఇవి పచ్చి అన్నమాట. చూశారు కదా, ఇవి ఎండిపోయినాక ఇవి మనం నూనెలో ఏం చేసుకోవటమేగా,
ఆ! నూనెలో వేయించుకుంటే వడియాల్లాగా ఇలా ఇచ్చుకుపోయినట్టు వస్తది. అదే గుల్లగా.
గుల్లగా వచ్చేస్తుంది, తినేసేయచ్చు.
హ్మ్. తినేయడమే.
అదే అంటే సాంబార్కి కానీ పులుసు వాటిలో నంచుకుంటే చాలా బాగుంటుంది.
ఆ! పప్పు, పులుసు.
అంతకుముందు కూడా నాకు ఇచ్చింది, కానీ చూసినా నాకు అనిపించింది
గొబ్బెమ్మ.
గొబ్బెమ్మలంట. నాకైతే
ఏసేయి.
పిడక, నాకైతే పిడకలాగా అనిపించింది, మీకు తనకైతే గొబ్బెమ్మలాగా అనిపించింది. అంటే మీకు ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి. కానీ టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ నాకు చెప్పింది, అంటే అంతకుముందు ఇచ్చింది అనమాట.
టేస్ట్
చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. అదే చాలా సింపుల్గా అనమాట, చాలా అంటే హెల్తీ ఒకటి, అంటే ముందు మెయిన్ అసలు హెల్తీ అనే దానికంటే కూడా సింపుల్గా ఒకటి నాకు కావాలి.
హెల్తీ. హ్మ్. ఆ! ఆ! సింపులే.
అయితే ఒక్కటి పప్పు ఒక్కటి కడుక్కోవాలి, తీసుకోవాలి, అంతే కదా.
కడుక్కోవడం. ఆ! ఆ! అంతే.
అసలు ఇప్పుడు అన్నీ పొట్టుపప్పుతో ఎవరు వాడట్లేదు. అసలు పొట్టుపప్పుతో గారెలు కానీ దోశలు కానీ మంచిది అంటారు కదా.
అవునులే. హ్మ్.
పోనీ ఇట్లా చేసుకునే వాళ్ళకి ఆ పప్పు తెచ్చుకోండి, చక్కగా దాన్ని అటు ఉపయోగించుకోండి, ఇట్లా గారెలు కూడా చేసుకోండి.
Okay, thanks Latha.
Okay.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, లతకు కామెంట్ పెట్టండి. ఓకే అండి, బాయ్ బాయ్.